నేను రెగ్యులర్గా కేక్స్ చేస్తూనే ఉంటాను, కానీ Birthday Cake లాగా చాలా తక్కువ ప్రిపేర్ చేశాను అనమాట. ఒక 2-3 టైమ్స్ చేశాను. బాగా కుదిరినట్టు నాకు అనిపించలేదు. కానీ ఈసారి మా వదిన బర్త్డే కోసం అని ప్రిపేర్ చేశాను అనమాట. ఎంతో ప్రేమతో చేశాను. కేక్ అయితే చాలా చాలా బాగా వచ్చింది.
నిన్ను చూసిన నిమిషంలో అద్దమంటి నా హృదయంలో అలజడి రేగింది, పులకలు రేపింది. ఎంత చెప్పినా వినకుండా ఏరులాగా నా మనసంతా గలగల పారింది, ఉరకలు వేసింది. నీ ఊసులే నాతో ఇలా చెప్పిందిలే చిరుగాలి, నాతో మరి దోబూచులా రావే ఇలా ఒకసారి. వివరము అడగక ఎదురుగా నిలబడు కలల తెరలు వదిలి, నువ్వు నాకు మనసిస్తే నిన్ను చేరుకుంటా, మరి కాస్త చనువిస్తే నీ సొంతమవుతా. హే, ఆకాశం నేలకు వచ్చింది చిరుజల్లుగా మారి.